బిర్యానీ బాబు లాంటి బిర్యానీ మిలేగా. ఇది మా హోటల్ అంబియన్స్. బబ్బులు అని చెప్పి పూణే నుంచి వచ్చాడు, చెప్తాను మీకు కథ. అండ్ ఎంబసీ, ఇది యుఎస్ ఎంబసీ చూసారా Bombay లో. Mumbai లో ఉన్న మురుగంత తేడా ఉందిగా మురుగా.
ఇందులో పడి బతికినా కానీ ఆ బ్యాక్టీరియా చచ్చిపోతాడు. డబుల్ డెక్కర్ బస్సు మా వాడు పంచరేస్తున్నాడండి. ఇందులో పడి బతికినా కానీ ఆ బ్యాక్టీరియాతో చచ్చిపోతాడంట.
Hello guys, good morning. మీకు లాస్ట్ టూ వ్లాగ్స్ చూసుకుంటే మా Mumbai బిజినెస్ ట్రిప్ అర్థమైపోద్ది. ఓకే, Jio World Convention centre gold exhibition జరుగుతుంది, సిల్వర్ ప్లస్ గోల్డ్. అయితే సండే మండే రెండు రోజులు మేము ఆ ఎగ్జిబిషన్కి వెళ్తానికి వచ్చామన్నమాట. అంటే అందులో పాసి పార్టిసిపేట్ చేయడానికి one eight five one nine Visakhapatnam Mumbai L T T ఎక్కి బెజవాడ నుంచి ఎల్టీటీ దాకా వచ్చామన్నమాట. అయితే ఈరోజు సండే, నాకు తెలిసి when compares to week working days Sunday holiday కొంచెం ప్రశాంతంగా ఉంటుంది Mumbai అని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఈ కేయాటిక్ నేచర్లో నడవటం. చూద్దాం Bombay ఎలా ట్రీట్ చేస్తుందో, నా ఎక్స్పీరియన్స్ Bombay లో ఎలా ఉందో. ఫస్ట్ బిజినెస్ ట్రిప్ కదండి, అందుకని. మామూలుగా ట్రైన్ బ్లాగ్స్కి ఒక టూ టూ టైమ్స్ వచ్చాను ఇంతకు ముందే. Mumbai అవుటర్ నుంచి అయితే బోల్డ్ సార్లు పాస్ అయ్యాం, కళ్యాణ్ అని అదని ఇదని. చూద్దాం ఎలా జరుగుద్దో Mumbai సిటీలో. ఓకే, అంధేరి, బాండ్రా, బ్యాండ్రానా వాటెవర్, ఆ రెండు ఏరియాలకి వెళ్ళాలి. ఫస్ట్ హోటల్స్ వెతకాలి. ఇక్కడ ఏం పట్టుకున్నా మెలిసిపోద్ది, తడిసి మోపిడే, అయినా తప్పదు. కావున ఎలా జరుగుద్దో చూడాలి. అబ్బబ్బబ్బా, సరే తీరా చాలే కానీ ల్యాగ్. ఓ ఓకే బాసు. బబ్బులు అని చెప్పి పూణే నుంచి వచ్చాడు, చెప్తాను మీకు కథ, భలే ఉంటుంది, తర్వాత చెప్తాం. ఇప్పుడు ఛాయ్ తాగేసి ప్రశాంతంగా Bombay లో బయలుదేరదామే. ఆటో పట్టుకున్నామండి, ఛాయ్ తాగేసి ప్రశాంతంగా. అయితే హోటల్ పర్ల్ వ్యూకి వెళ్ళాలి. పర్ల్ వ్యూ అంట తెలుగులో ఎలా పలుకుతాడంటే పెరల్ వ్యూ. తెలుగు అంటే సౌత్ వాడు పెరల్ వ్యూ అంటాడు. మనం బడాయి కాబట్టి పర్ల్ వ్యూ. ఇప్పుడు Bombay లో ఉన్నాగా.
మాయానగరం ఇక్కడ నుంచి జస్ట్ ఒక త్రీ టు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి ఫ్రెష్ అయిపోయి చక్కగా వెళ్ళిపోయి పని చూసేసుకుందామే. ఉంటా, అప్డేట్ చేస్తా ఈరోజు ఏం ఏమేం జరిగిందని. ఈరోజంతా మ్యాక్సిమం Jio World Convention సెంటర్లోనే ఉంటామండి. అది. గుడ్ మార్నింగ్ గాయ్స్. ఏనాడు రూమ్స్ చూపించలేదు కదా, ఇదిగోండి. అంత పెద్ద డీలక్స్ ఏం కాదు, Bombay లో ఈ మాత్రం దొరకడం అంటే అదృష్టమే అదనమాట. నాకు ఇష్టం ఉండదు రూమ్స్ వ్యవహారం ఏంటని, కాకపోతే ఫస్ట్ బిజినెస్ ట్రిప్ కదా మాది, ఒక మెమరీగా ఉండిపోద్దని చెప్పి తీస్తున్నాం అన్నమాట. రైట్, ఇది మా హోటల్ అంబియన్స్. అంబియన్స్ అంటే కింద వైపు ఉంటే బాగుంటుంది, బాగుంది, చక్కగా క్లాస్గానే ఉంది. లేక ఎవరు అనేది మన రూమా అంతా సెన్ సెన్సార్ టచ్. టైం పదకొండు అవుతుంది. మళ్ళీ ఆటో పట్టుకుని Jio World Convention సెంటర్కి వెళ్తున్నాము. అది ఎంత గొప్ప ఎగ్జిబిషన్ అంటే నేను మీకు తర్వాత తర్వాత వర్ణిస్తా ఎగ్జిబిషన్ గురించి. ఓకే, మామూలుగా లేదు. అదంతా రైల్వే లైనే చూడండి, ఎల్టీటీ, సిఎస్ఎంటి. ఇప్పుడున్నాం మనం ఏషియాలోనే లార్జెస్ట్ స్లమ్ Dharavi లో ఉన్నాము. Dharavi నుంచి పాస్ అవుతున్నాము. సినిమాల్లో చూపించినట్టు Dharavi లో మురికి, చెత్త చెదారం అలా ఏమీ లేదండి. Dharavi లో ఒక సైడ్ ఉన్నాం మనము, కొంచెం సెమీ బాగుంటుంది. Dharavi లో చెత్త ఏరియా మాత్రం అటువైపు. అంటే చెత్త అని ఎలా చెప్తాము, చెత్త చెత్తగా మెయింటెనెన్స్ లేకుండా డస్ట్బిన్స్ వేస్తారు కదా, డస్ట్బిన్ లాగా ఉంటుంది కదా ఎన్విరాన్మెంట్, దాన్ని బట్టి చెప్తున్నాను. అంతేగాని మనుషుల్ని ఏదో కించపరిచినట్టు ఓహో ఎత్తుకుమాకండి ఇక తప్పులు. ఉంటాను. <laughs> ఇదంతా Mukesh Ambani గారి ఇలాకా, అన్ని రిలయన్స్ ఆఫీసెస్ ఉంటాయి. బాబా బా సిబిఐ ఆఫీసులు, స్కూల్ ఇది, నీతా అప్పు జూనియర్ స్కూల్ అంబానీది. మరి వరల్డ్స్ రిచెస్ట్ మ్యాన్స్ లిస్ట్లో కూడా మనోడు ఒకడండి. ఇండియాలోనే నెంబర్ టూ ఇప్పుడు, అవునా? నెంబర్ వన్ అదాని కదా, రైట్. మరి చూడండి, ఏరియా ఏరియానే కొనేసాడు, మామూలుగా లేదే. అదిగోండి మా డెస్టినేషన్
ధీరుభాయ్ అంబానీ ఎస్బీఐలో బాలీవుడ్ ఆడియో రిలీజ్ జరిగేది.
అచ్చా, ఇదిగోండి ధీరూభాయ్ అంబానీ స్క్వేర్ అని ఉంది కదా, అక్కడ బాలీవుడ్ ఆడియో లాంచెస్ అన్ని ఇక్కడే జరిగేది. అదిగోండి అది. అండ్ మనం వెళ్ళిపోయే బిల్డింగ్ కూడా అదే. చెప్తాను, చాలా అసలు అబ్బురపోయే విషయాలు ఉంటాయి. ఇది బిల్డింగ్ అంతా టాప్. గేట్ నెంబర్ అంతా మాలూమ్ నై. సరే, ఈ విషయాలన్నీ చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది, వ్లాగులు తీయకూడదు, పట్టుకొని తంతారు. Bye
One hour later, two hours later, three hours later.
Guys. ఇప్పుడే ఎగ్జిబిషన్ అయిపోయిందన్నమాట. ఇక్కడ వీడియోలు గట్రా తీయకూడదు. లోపలికి వెళ్తానికి three to four levels securities ఉన్నాయి, మామూలుగా ఉండదు. పైగా బీ టు బీ ఇది చెప్పా కదా, గోల్డ్ బిజినెస్ అని చెప్పి, గోల్డ్ ఎగ్జిబిషన్ ఇది. గోల్డ్, డైమండ్స్ ఏదైనా ఇంకా. ఓకే మరి. ఇదేంటి నాటకం ఎంతంట? ఓవర్ బుక్ చేయి, ఓవర్ బుక్ చేయి, అయిపోద్ది. అమ్మ డెబ్బై ఐదు రూపాయలకి వచ్చాము. నేను సారీ, అదన్నమాట విషయం. డెబ్బై ఐదు రూపాయలు. ఏంట్రా Jio World Convention centre ముందున్నావు, రెండు వందలకి కక్కుర్తి పడుతున్నావు అంటే మరి ఊరికి వేస్తున్నామంటారు ఏంటండి? When we have facility to go for seventy five rupees, why should we cost two hundred? Why should we waste? మేము ఆంధ్రా వాళ్ళమే, కష్టాలుగా వేస్ట్ చేయం డబ్బులు.
అరే
చెప్పు.
ఇటు నడుచుకుంటూ వెళ్తే ఆ, చాలా గవర్నమెంట్.
చక్కగా ఈవినింగ్ పూట అన్నయ్య నేను నడుచుకుంటా వెళ్తున్నాం, బాగుంది కదా.
ఇదిగో చూడు బిల్డింగ్ చూడు, ఆ పైన అపార్ట్మెంట్స్ చూడు.
బాబా బాబా, ఇదంతా అంబానీ బాబుది. అసలు Jio World Convention convention centre అంటే మామూలు విషయం కాదండి. ఏరియా అంతా అసలు ఏరియానే rich, high class area. Rich కూడా ఇంకా మామూలు రిచ్ కాదు, అల్ట్రా ప్రో రిచ్. ఏమంటే ఎదురు నీతుబాయ్ అంబానీ జూనియర్ స్కూల్ ఉందని చెప్పి ఇందా చూపించా కదా ఆటోలో వస్తున్నప్పుడు. మీకు ఆ స్కూల్ గురించి ఒక ప్రత్యేకత చెప్తాను. Dharavi లో ఉండే పిల్లలకి ఫ్రీతో పాటుగా పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కొడుకులు కూడా ఈ Dharavi కిడ్స్తో చదువుతారు. అది ఆ స్కూల్ యొక్క I mean speciality. And embassy, ఇది యుఎస్ ఎంబసీ చూసారా Bombay లో. ఏంటిది? Consul consulate general of the United States of America. Okay, nice, good. అబ్బా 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 అబ్బా, సూపర్ అండి Bombay.
బాగా చదివితేనే కాదు, బాగా సంపాదిస్తే కూడా ఇక్కడికి రాలేం మనం. ఏంటండి అంబానీతో పోటీ పడతామా అసలు, బియాండ్ అది. బాగా వట్ట చూడంటే కానీ అవ్వదు. కాదు సినిమా డైలాగులాగా కృషి చేయాలి భయ్యా, డిస్కరేజ్ చేయకూడదు భయ్యా అంటే జీవితాంతం కృషి చేసినా కూడా
బిల్డింగ్ కనిపిస్తుందా?
మనం రీచ్ అవ్వలేం. అండ్ ఎనీ how అది మూర్ఖత్వం తప్ప ఏం అనిపించుకోదు.
చాలా పెద్ద బిల్డింగ్.
ఉన్నంత దాంట్లో ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉండాలి. అదిగో embassy, U S embassy, consulate general of the United States of America. Trump గాడు ఇక్కడే వ్యాపారం జరిగేది.
ఆ బిల్డింగ్ మనకి ఇంటి దగ్గర నుంచి కాకాని శివాలయం ఎంత ఉంటుందో అంత ఉంటుంది.
సర్లే ఉంటా, అంతా ఆడ్గా ఉంటుంది వీడియోలు తీసుకుంటా వెళ్తుంటే.
ఒకటే బిల్డింగ్.
చూసారా అది పోర్షా బెంజ్ కారా? ఈ స్ట్రీట్లో నడిచినా చాలరా బాబు అనిపిస్తూ ఉంటుంది. చూసారా ఎంత పెద్ద స్కూలు. జనరల్గా స్కూల్లో సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారా, ఇక్కడ ఆర్మీ వాళ్ళు ఉంటారు. అర్థమైందా? అదిగో Jio World Convention centre లోపల చూడండి, చూసారా? మరి అలా ఉంటుంది వ్యవహారం అంబానీతో. ధీరుభాయ్ అంబానీ స్క్వేర్. జనరల్గా హ్యూమన్ సైకాలజీ ఏంటంటే కొంచెం జలస్ ఫీల్ అవుతాం, కానీ when it comes to the reality జలసియా బొంగ, ఏం చేస్తాం జలస్ ఫీల్ అయ్యి. ఇదిగోండి అంబానీ గారి స్కూలు, నీతా అంబానీ గారి స్కూలు చూసారా? బాబా బాబా బా, నీతా Mukesh Ambani కల్చరల్ సెంటర్, దేశ ఆర్థిక రాజధాని Bombay మహానగరం. <laughs> Nita Mukesh Ambani cultural centre.
Bill రాస్తాలే నేను.
It's okay రే. ఈ బిల్డింగ్స్ ఏంటి, ఇది వ్యవహారం ఏంటి, అబ్బబ్బబ్బబ్బబ్బా, మినీ అసలు ఫారిన్ లాగా ఉందిగా.
ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం ఇండియాలో. From the poorest street to richest streets దాకా మనం ఎక్స్ప్లోర్ చేద్దామే. సపోర్ట్ ఉంటే ఇంకా బాగా చేయొచ్చు, మరి అదంతా మీ చేతుల్లోనే ఉంది. చూద్దాం ఈరోజు ఏం చేద్దాం. వ్లాగ్ ఇది. మరి ఇంతకీ ఏంట్రా ఇవన్నీ చెప్పావు కానీ Jio World Convention సెంటర్కి ఎందుకు వచ్చావంటే అది కూడా చెప్పా కదండి మీకు. ఇలాగ గోల్డ్ ఎగ్జిబిషన్స్ నిర్వర్తిస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. త్రీ లేయర్స్గా నిర్వహిస్తా నిర్వర్తిస్తారు. ఒకటి ప్లాటినం, ఒకటి గోల్డ్ డైమండ్ అండ్ సెకండ్ సిల్వర్ది. కానీ మనం ఇప్పుడు గోల్డ్కి వచ్చాము. నెక్స్ట్ ఇయర్ కుదిరితే ప్లాటినంకి వెళ్దాం, అప్డేట్ చేస్తూ ఉంటాగా. ఓకే, హోటల్కి వెళ్తానికి ఇప్పుడు ప్లాన్లో ఉన్నాం. హోటల్కి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుని ఇక నైట్ ఎక్కడికైనా మరీన్ డ్రైవ్ కానీ, I mean Marina బీచ్కి కానీ అలాంటి ఏమైనా చూస్తాను చుట్టుపక్కల అప్డేట్ చేస్తా. Keep going. ఈరోజు అటు వెళ్దాం ఇటు వెళ్దాం అది వెళ్దాం ఇది వెళ్దాం అనుకున్నాం. అబ్బా టర్కిష్ బకలావా తినాలండి ఎలాగైనా కానీ రేపు పొద్దున్నే. ఈరోజు సండే కదా, సండే గేట్వే ఆఫ్ ఇండియా దగ్గర ఆ మెరైన్ డ్రైవ్ దగ్గర చాలా రష్ ఉంటారు, సిటీ అంతా ఆడే ఉంటారు. ఎందుకులే రేపు మార్నింగ్ కుర్లా వాసా వెళ్ళాలి ఎటు ఒక మిషన్ తెచ్చుకోవడానికి. కావున రేపు చూద్దాం సాయంత్రం అనుకున్నాము. మెల్లగా ఒక ఫోర్ కిలోమీటర్స్ అలా ఉంటుంది, నడక సాగిస్తున్నాం. ఈ బిల్డింగ్స్ ఈ వ్యవహారం అంతా చూసుకుంటా. అంతే ఈరోజు వ్లాగ్, ఏమీ లేదు, తుస్సు టప్పు. అసలు చూసారండి ఎలా ఉందో,
దానికి ప్లాన్ గానే చేసి
అన్ని దేశాలే ఉన్నాయి. ఏఎస్బి అంట,
ఆ సిల్వర్ జ్యువెలరీ అని పెట్టింది
అసలు అదేంటో కూడా తెలియదు ఆ బిల్డింగ్, అసలు తీయొచ్చో లేదో కూడా తెలియదు. ఒక వేరే ప్రపంచంలో ఉన్నట్టుంది. జలసీగా ఉంటుందండి ఎవరికైనా. నాకైతే పిచ్చ జలసీగా ఉంది.
పెట్టాలి
ఏ ఇదేంటి, కొన్ని వీడియో తీయచ్చు కొన్ని తీయకూడదు.
ఇంకా పెంచాలి, పెట్టుబడి లేక ఆగిపోతుంది.
ఇందాక ఎంబసీ తీశాను, అది పెడతానో పెట్టనో కూడా తెలియదు. పెటెక్ మన కొడితే సౌండ్ వచ్చిద్దే,
వాడే బాగా మాట్లాడు
కొడితే పెటెక్ మన సౌండ్ వస్తే అని అంటాడు మహేష్ బాబు గారు.
తెలుగులో చెప్తే ట్రాన్స్ఫార్మర్.
అలాగే వాళ్ళు కొడితే పెటెక్ మన కాదు, డుముక్ మన సౌండ్ వస్తుంది. చూద్దాం. అదిగోండి నీతా Mukesh Ambani జూనియర్ స్కూల్. ఇదొక బ్లాకు, అదొక బ్లాకు. మామూలుగా లేదే, నడక సాగిస్తా ఉన్నాము. ఇదిగోండి సెంటర్. అన్నయ్య గుద్దేస్తావేంట్రా, ఏం బస్సు అని ఆగాము, నువ్వేంటి గుద్దుతున్నా? ఎలా మేము బస్సు అని ఆగాము.
ఆటో వాడు కూడా వస్తాడు
సాయి కూడా మీదకి వచ్చేస్తున్నాడు. యో
పగిలిపోయింది.
మా అన్నయ్య నేను చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నామండి. వ్లాగ్ మెమరీస్లో నేను ఉండిపోద్ది.
మనం కూడా రాకేష్ మాస్టర్ లాగా రారా.
రారా చూసుకుందాం. ఇక నుంచి రైట్ సైడ్కి వెళ్ళాలి. ఇంక అయిపోయింది ఇదంతా.
అక్కడ అక్కడ ఉన్న అపార్ట్మెంట్స్ సన్టెక్, అక్కడ ఉన్న అపార్ట్మెంట్స్ సన్టెక్. ఇది ఎవడో పెద్ద కంపెనీ లాగా ఉంది.
అచ్చా ఇదిగోండి చూసారా, ఇక్కడ నుంచి ఇంకా నేతా అంబానీ, అదే Ambani family స్థలాల కథం. తలుచుకుంటే కొనేయచ్చు అది. మరి అది ఆ జంక్షను, ఈ జంక్షన్ పేరేటో నాకు తెలియదు, కానీ ఇలా నడుచుకుంటూ వచ్చి ఆ మురికి కాలువ దాటి అప్పుడు మా ఏరియా పట్టుకుంటాం. లాల్ బహదూర్ శాస్త్రి, Dharavi వెళ్ళే రోడ్డు, ఎల్టీటీ కుర్లా స్టేషన్ దగ్గర మంచి హోటలేలే, హోటల్ పెరల్ వ్యూ అని. హోటల్ పెరల్ వ్యూ పక్కన బీకేసీ గోల్డ్ అని. పెరల్ వ్యూ బాలా చండాలంగా ఉంది అంబియన్స్ గోల. అబ్బో Mumbai లో ఉన్న మురుగంత ఏడే ఉందిగా మురుగా,
ఇంత పెద్ద కలవ మహానగరంలో మహాకాలువలా ఉంది.
మహానగరంలో మహాకాలం అంట. అబ్బో చెత్త చెత్తరా నాయన.
ఇందులో పడి బతికినా కానీ ఆ బ్యాక్టీరియాకి చచ్చిపోతాడు వాడు.
డబుల్ డెక్కర్ బస్సు మా ఆవిడ పంచరేస్తున్నాడండి. ఇందులో పడి బతికినా కానీ ఆ బ్యాక్టీరియాతో చచ్చిపోతాడంట.
అది చూడు ఎంత ఉందో
చాలా వర్స్ట్గా ఉంది. ఏం చేస్తాం మహానగరం.
ఆ వీడియోలో క్లియర్గా ఉందో లేదా నలుపు
బాబా అబ్బా ఇది కూడా ఏదో నది అనుకుంటా ఒకప్పుడు, కాలవో నదో.
ఏదో కాలం.
ఇదంతా సముద్రంలోనే కలిసేది అల్టిమేట్గా అరేబియా.
అన్డౌటెడ్
అది పర్యావరణాన్ని రక్షిద్దాం, కాలుష్యాన్ని తగ్గిద్దాం. అదే ఏయ్ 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 సాయంత్రం మూడు వచ్చిందంట, సరదా కొడుతున్నారులే. వా ఓల్డ్ ట్రక్, ఓల్డా పాడా, ట్వెల్వ్ టైర్ బిఎస్ త్రీ. ఏయ్ ఏంటి చేపలు, చేపల చుట్టూ చింటుగాడు, మామూలుడు కాదు. ఎక్కడికి వెళ్ళినా చింటుగాడు డామినేషన్ ఉంటుందండి. అది రూమ్కి దగ్గరలో ఉన్నాము. ఏంటి డ్రమ్ములు భయ్యా? ఓ భయ్యా, అచ్చా ఎలక్షన్సా?
లోకల్ ఎలక్షన్స్ కదా. ఇదిగో డంప్ యార్డ్ చూడు, Dharavi
బో Dharavi డంపింగ్ యార్డ్ అంటండి.
Dharavi మొత్తం డంపింగ్ యార్డే.
అవును
మొత్తం చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడే డంప్ చేస్తారు.
అదే
శివ శివా, ఇంకో కిలోమీటర్ ఉంది నడక. ఎల్టీటీ దగ్గరలో మాది, లాల్ బహదూర్ శాస్త్రి స్ట్రీట్. ఎలక్షన్స్ అంట. బో కాంగ్రెస్ వాళ్ళు చూడు,
లోకల్ ఎలక్షన్స్, దీంట్లో పార్టీలతో సంబంధం ఉండదు.
పార్టీలతో ఉండదు కానీ ఆ జెండా ఏమనుకుంటారు చూస్తే,
అది దాన్ని రిప్రజెంట్ చేయడం కోసం అంతే తప్పించి
దాన్ని రిప్రజెంట్ చేయడం కోసం గడి వేశారు.
పార్టీలతో సంబంధం ఉండదు అది.
అది అర్థమైందిగా. ఎలక్షన్స్ లైఫ్ లైన్ Mumbai కి. గరీబ్ అంట నిశాని. అంతా దొంగ మాటలు, వీళ్ళే దెంగి తింటారు తర్వాత, మామూలు కాదు. సరే బా మామూలుగా లేడు. దీనమ్మ రూమ్కి వచ్చేసామండి. నాలుగు కిలోమీటర్లు నడక, అద్దెరిపాటుగా హై క్లాస్ రూమ్ మాది. బో ఏంటి కార్డు మామూలుగా ఉండదు మరి మొత్తం వ్యవహారం. ఏ ఏ ఏ పట్టుకుంది. ఇదేంటి ఇన్సర్ట్ కార్డు పర్ పవర్ అంట. అనియా రా, ఇది డ్రామా చేస్తుంది.
ఇందాక మొత్తం ఆఫ్ చేసావు లైట్స్ ఆన్ చెప్పు.
అమ్మయ్యా సామాన్లు సర్ది వేరే రూమ్ అనుకున్నాము, లేదు ఇదే రూమ్ అన్నాడు. అన్నయ్య బెడ్ నా బెడ్.
అది నాది పెద్దది.
రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత వెజిటేరియన్ ఉందని చెప్పి మా మెనూలో హోటల్లో ఆదివారం కదా ముక్క కొట్టాలి, అప్పుడే శాంతి ఆదివారానికి. అందుకే పెద్ద సాహిబ్ గారి దగ్గరికి వచ్చాను. నమస్కారం జీ. నోరంతా మనోడికి పానుందిలే, అందుకే మాట్లాడరు.
कहाँ के रहने वाले?
ఆంధ్రప్రదేశ్కే రహనే వాళ్ళ.
आंध्र प्रदेश।
బిర్యానీ బాబు లాంటి బిర్యానీ మిలేగా,
हाँ।
ఫేమస్ అది. అయితే రైతాలు గీతాలు అన్నీ ఉన్నాయి.
ये रायता।
ఈరోజు ఇలా గడిచిపోయింది అన్నమాట. అలిసిపోయాం కదా పొద్దున మార్కెట్లో తిరిగి తిరిగి ఎగ్జిబిషన్లో. ఉంటా.